హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు మా దగ్గర ఫుల్ వర్షం అనమాట. ఒక 3 డేస్ నుంచి ఇదే విధంగా ఉంది. అయితే మనం ఇంట్లో కొన్ని కొన్ని ఒక్కోసారి అందుబాటులో ఏం లేకుంటాయి అనమాట. మనం టైంకి తెచ్చుకోము. అప్పుడు ఏం ఫీల్ అవ్వకుండా మనకు ఉన్న దాంతోనే చేసుకోవాలి. అయితే ఈరోజు నేను ఒక మంచి రెసిపీ అయితే చూపించిన అనమాట. అయితే నేను ఉల్లిగడ్డ జొన్న పులుసు చూపించిన అనమాట. చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఈరోజు నాతో ఒక 4 బెండకాయలు ఉన్నాయి అండ్ ఉల్లిపాయలు ఉన్నాయి. ఆ ఉల్లిగడ్డలతోన మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించిన. మనం అవి లేవు ఇవి లేవు అనుకోకుండా ఉన్నప్పుడు ఎట్లుంటామో లేనప్పుడు కూడా అంత టేస్టీగా చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. అయితే ఇది తప్పకుండా మీరు కూడా చూసి ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఇప్పుడు మనం అదైతే స్టార్ట్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ పావు కిలో ఉన్నాయన్నమాట నాతో ఉన్న బెండకాయలు, టమాటా, ఉల్లిగడ్డ తీసుకున్నా, చింతపండు నానబెట్టుకున్నా. అయితే ఇక్కడ వచ్చేసి కొన్ని మసాలాలు చూపిస్తాను. ఫస్ట్ మనం అది పేస్ట్ చేసుకోవాలి. ఆ మసాలాలు ఏంటంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి తీసుకున్న, కొబ్బరి అండ్ షాజీరా, చెక్క, లవంగ, ఇలాచి అండ్ కొన్ని మెంతులు అనమాట. ఈ దాన్ని మనం ఫస్ట్ పౌడర్ చేసుకుందాం, పేస్టుని మొత్తాన్ని. ఓకే, ఇవి వేయించాల్సిన అవసరం లేదు, అన్నీ పచ్చివే చేసేసుకోవాలి. ఇట్లా పౌడర్ అయితే రెడీ అయిపోయింది నాకు. ఇప్పుడు మనము పులుసుని స్టార్ట్ చేద్దాం, ఈ జొన్న పులుసుని. ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్న, స్టీల్ గిన్నె కాబట్టి కొంచెం ముందుగానే వేసుకున్నా. ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు వేసుకుందాం. జొన్న పులుసులో శనగపప్పు వేసుకుంటే ఉడికినప్పుడు టేస్ట్ అనిపిస్తాయి అన్నమాట, అక్కడొకటి ఇక్కడొకటి తగులుతూ ఉంటే. ఇప్పుడు ఇందులో మనం వచ్చేసి ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకోవాలన్నమాట. నేను ఒక 6 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా ఇట్లా పెద్దగా. ఓకే, ఇది కొంచెం మగ్గాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం కొంచెం బాగా మగ్గడానికి. ఎప్పుడైనా సరే కర్రీస్ లేవు అవి లేవు అనుకోకుండా నేనైతే ఇట్లనే చేస్తాను అండి, ఏది ఉంటే అడ్జస్ట్ చేస్తా, అది టేస్ట్ కూడా అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ పసుపు వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక టమాటా వేసుకుందాం. మీరు 2 ఉంటే 2 వేసుకోండి, నేను ఈరోజు ఒక్కటే ఉంది నా దగ్గర. అంటే నేను ఒక 3 డేస్ నుంచి వర్షమే ఉంది, అసలు మేము బయటికి వెళ్ళలేదు. ఇక్కడ బెండకాయలు వేసుకున్నా ఒక పావు కిలో. మరి ఇంత లేకుండా ఉన్నారా అని కూడా అట్లా అనుకోవద్దు, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంకి మనకి ఏం లేకుంటాయి, అట్లాంటప్పుడు ఇట్లాంటివి చేసుకోవాలి. ఇందాక మనం పట్టిన పౌడరు, మిర్చి పౌడర్ కూడా వేసుకొని ఇది దగ్గరుండి కొంచెం మగ్గించుకోవాలి బాగా. ఇప్పుడు పులుపుని పిండుకుందాం. ఇంకా మనకు కావాల్సినంత పులుపు వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట దీనిలో. ఇది కొంచెం ఉల్లిగడ్డల్లో మగ్గాలి, తర్వాత నెక్స్ట్ వాటర్ని పోసుకుందాం.
వాటర్ పోసుకున్నప్పుడు ఇప్పుడు మనం అన్నీ ఉప్పు అన్నీ చూసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నా. కంపల్సరీ వేయండి, ఏ సాంబార్ పొడి ఉన్నా సరే మీరు వేసుకోండి. టేస్ట్ అయితే అసలు అదిరిపోతుంది అనమాట. నేనైతే నా దగ్గర ఇట్లా మ్యాంగో సాంబార్ అనేసి ఏదో సాంబార్ పౌడర్ ఉంది, అది వేసుకున్నా. ఇప్పుడు బాగా మరిగించుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక గిన్నెలో అయితే జొన్న పిండి తీసుకున్నా నేను. దీన్ని ఉండలు లేకుండా కలుపుకుందాం. ఈ పిండిని ఇప్పుడు ఇది మరుగుతుంది కాబట్టి ఇందులో కొంచెం చక్కెర వేసుకుందాం. చక్కెర వేసుకుంటే మనకు పులుసు అనేది టేస్ట్ వస్తుంది. మీకుతో బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి. ఓకే, ఇప్పుడైతే మనం పిండిని కలుపుకుందాం. మనకు సరిపడా పోసుకుంటూ కలపాలి ఒక్కొక్కసారి, మళ్ళీ లేకపోతే మరీ చిక్కగా అవుతుంది. ఫస్ట్ కలుపుకోవాలి, ఒకసారి చూసుకోవాలి మళ్ళీ ఎంత ఉంది ఎట్లా ఉంది చూసుకొని కలుపుకోవాలన్నమాట. మరి ఈ లిక్విడ్ లాగా కూడా ఉండొద్దు పులుసు అనేది. నాకు ఇంకా కొంచెం వాటర్ లాగానే ఉంది మీకు చెప్పడానికి. ఇప్పుడు నాకు ఓకే, దగ్గరకు అయిపోయింది. ఇది కొంచెం ఉడకనిచ్చుకొని ఇంకా పిండి మాడిపోతుంది కాబట్టి నేను చిన్న మంట పైన ఉడికించుకుంటున్నా. Okay, ready. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన జొన్న పులుసు రెడీ. ఈ జొన్న పులుసు అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఏం లేనప్పుడే కాదు, మనం అన్నీ ఉన్నప్పుడు కూడా ఇది ట్రై చేయండి. అప్పుడు కొంచెం కరివేపాకు కొత్తిమీర ఒక్కటే యాడ్ చేసేది ఉంటుంది. ఇప్పుడు అవి కూడా నాతో లేవు కాబట్టి ఈరోజు మీతోనే ఇట్లా షేర్ చేసుకున్నా. అంటే మనం లేనప్పుడు కూడా అంతే ఇష్టంగా వంటలు